Welcome to my channel Noora kitchen. నేనైతే చికెన్ కూర చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ చికెన్ కూర తయారీ విధానం చూద్దాం. కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు మిక్సీ పట్టి, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు కాస్త బరగ్గా మిక్సీ పట్టి, తర్వాత వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని పెనం పెట్టి చికెన్ వేయాలి. చికెన్ అయితే శుభ్రంగా కడగాలి. చూడండి అవుతుంది. ఉప్పు, పసుపు వేయాలి. పసుపు వేసాను. రుచికి సరిపడా కల్లుప్పు వేసి 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి కాస్త కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. చూడండి ఉడుకుతుంది. కాస్త ఆయిల్ వేయాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను, మీరు కూడా వేయాలి. చూడండి ఎగుతుంది. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, కారపొడి 1 టేబుల్ స్పూన్ వేసి ఇలా ఎంచుకోవాలి. చూడండి, ఇప్పుడు ముందుగా తయారు చేసిన పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఎంచుకోవాలి. చూడండి వేగుతుంది. చూడండి, చూడండి బాగా వేగింది, పచ్చి వాసన పోయేట్టుగా వేగింది. చూడండి చక్కగా వేగాయి.
చూడండి, ఎసురు వేసి కూరకు సరిపడా బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రయిబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. చూడండి, ఉడుకుతుంది. చూడండి, చూడండి, చక్కగా రెడీ అయిపోయింది కూర. మంచి స్మెల్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రయిబ్. ఇండియా దుబాయ్ వీడియోలో వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలా మీరు కూడా ఒక ట్రై చేయండి. చూడండి, కూర అయితే తయారైపోయింది. Thank you for watching video.